నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా, నాది నేను తింటా పంట, జీవితాంతం సింగిల్ గానే ఉంటా.
హాయ్, హలో, నమస్తే, అస్సలాం వాలేకుమ్.
హలో నమస్తే, అస్సలాము అలైకుం.
I'm back again. మళ్ళీ ఇన్ని సామాన్లతో వచ్చాను అనుకోని దయచేసి నా వీడియోని స్కిప్ కొట్టద్దు, మొత్తం చూడండి.
మొత్తం చూడండి,
మిమ్మల్ని బోర్ కొట్టించను, రెండు నిమిషాల్లో ఖతం చేస్తా.
రెండు కటింగ్ చేస్తా.
ఇంకా అయితే మన అక్షయ పాత్రలో ఏం లేవు, ఖాళీ
ఏం లేదు, ఖాళీ
ఖాళీ, ఇది కూడా ఖాళీ.
ఖాళీ, ఇది కూడా ఖాళీ.
సో అన్ని ఖాళీ బ్యాగులు చూపిస్తుంది అంటే పిచ్చి పిల్ల అనుకోద్దు, ఇప్పుడు రియాలిటీ చూపిస్తా. సో ఇదైతే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, ఎట్లా తీసుకుపోయి ఎట్లా తీసుకొస్తే మనకి ఈజీ అవుతుంది అనేసి. సో దానికోసం ఈ వీడియో. సో మనం మీలో ఎంతమంది నా ఒడిస్సా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నన్ను ఫాలో అవుతున్నారు, సో వాళ్ళందరి కోసం నా పెద్ద హాయ్. అండ్ ఇప్పుడైతే నేను ఆల్రెడీ మనం తీసుకెళ్ళిన బ్యాగ్ని అన్ప్యాకింగ్ చేసి చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. సో ఓపెన్ చేసేద్దామా ఈ ఈ బండరాయిని. సో ఓపెన్ చేసేసి యాజ్ it is మనం ఎట్లా తీసుకెళ్ళినామో బ్యాగ్ అట్లనే తీసుకొచ్చాను. అలాని వాడలేదు అనుకోవద్దు, మొత్తం వాడి వాడి పిప్పి పిప్పి చేసి తీసుకొచ్చాను నేను. జస్ట్ ఓపెన్ చేసేస్తున్నాను. సో ఓపెన్ అయిపోయింది, చూసారు కదా. సో మనం ఎట్లా తీసుకెళ్ళినామో అట్లానే తీసుకొచ్చేసాం అనమాట. మళ్ళీ చక్కగా ఇంకా ఒడిస్సాలో చెప్పాను కదా నాకు ఒక పిచ్చి పట్టిందని చెప్పేసి. సో ఈ చిన్న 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 బౌల్స్ కొన్నాను అనమాట నేను ఒక షాపింగ్ మాల్లో, అన్ఎక్స్పెక్టెడ్లీ దొరికినాయి నాకు. కొంచెం ముందుకు పోయి చూపించు. సో ఇంకా some more is here itself. This is so ఇవన్నీ కొంచెం చిన్న షాపింగ్ షాపింగ్ లేకపోతే నాకు అసలు మతి పనిచేయదు, బుర్ర పనిచేయదు. సో అక్కడ కూడా నేను మళ్ళీ డ్రెస్సులు కుట్టించుకున్నాను. సో ఇదైతే అక్కడ కుట్టించుకున్న డ్రెస్ అనమాట ఇది. ఇప్పుడు సమ్మర్ ఇంకా అవ్వలేదు కాబట్టి ఇది కాటన్ వేర్. అండ్ అక్కడైతే నిజంగా అంత తక్కువ రేటుకి బట్టలు కుడతారని ఫస్ట్ టైం తెలిసింది నాకు. వన్ ట్వంటీ రూపీస్కి మొత్తం పేరు కుట్టిచ్చేసారండి మనకి డ్రెస్. ఇంత తక్కువ కాస్ట్ కదా అసలు. నాకైతే చాలా ఏమంటారు ఆశ్చర్యంగా అనిపించింది అనమాట అది. సో ఇదైతే ఓన్లీ అన్ప్యాకింగ్ the బట్టల బ్యాగు. మనం యాజ్ ఎట్లయితే తీసుకుపోయినామో అట్లా వచ్చింది అని చెప్పడానికి మాత్రమే. సో నా వ్యూవర్స్ అందరూ దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటివి మోర్ వీడియోస్ చేస్తాను, మీకు యూస్ఫుల్ టిప్స్ అన్ని కూడా చెప్తాను ట్రైన్ గురించి. అండ్ ఎలా మిస్, ఒకవేళ మనం మిస్ అయితే, ట్రైన్ మిస్ అయితే ఎట్లా చేయాలి, ఇవన్నీ వీడియోస్ నేను ఫర్దర్గా చేస్తాను. సో చూసారా, యూట్యూబ్ యాక్సెసరీస్ అస్సలు ఆపేదే లేదు అన్నట్టు కొంటనే ఉన్నా. కడవ మీద కడవ పెట్టి ఓసేరా ఊలమ్మ, ఎన్నున్నాయి?
One, two, three, four, five, six, seven, eight.
అది అన్నున్నాయి. బాగున్నాయా మరి? నేనైతే మిమ్మల్ని ల్యాగ్ చేయకుండా ఇంకా నేను ఏం తెచ్చానో చూపించేస్తాను అనమాట. సో అమ్మగారి ఇంటి నుంచి సామాన్లు తెచ్చుకోవడం అందరికీ కామన్ వర్డ్. నేనైతే అత్తారింటి నుంచి కూడా సామాన్లు తెచ్చుకున్నాను, అది కూడా మన ఊర్లో పండినవి అనమాట. సో చాలా కష్టపడి పండిస్తారు కదా, వాటిని అసలు వదిలేయాలనిపించలేదు. సో రియల్ టేస్ట్ని ఎంజాయ్ చేయడం గురించి తీసుకొచ్చా. So this is the thing. First మనకి ప్రతిదీ costly. And first of all ఏమంటే రేట్ గురించి ఆలోచించకుండా రుచి గురించి ఆలోచించాలి అంటాను. ఇవి మా చెట్టు కొబ్బరికాయలు. సో వీటిని కూడా తెచ్చుకున్నాను నేను. దాదాపు ఎనిమిది ఉన్నాయి దీంట్లో. సో ఇక్కడైతే ఒక కొబ్బరికాయ మనకి ముప్పై రూపాయలు పడుతుంది. అక్కడి నుంచి నేను తెచ్చుకున్నాను అనమాట. సో ఏంటి, సో చూసారండి ఎంత పెద్ద కొబ్బరికాయలు. అండ్ that ఏమంటే అది పుట్టింటికి రా చెల్లి సినిమాలోని మా ఆవు మా దూడ ఈనింది, దాంట్లో పెరుగు సుత్తుతో కొట్టాలని చెప్తారు మీనా గారు. సో అట్లా ఏమంటే ఇవి చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట వాటరు. ఇంకా దీంట్లో అదేమంటారు కొబ్బరి కూడా చాలా గట్టిగా ఉంటుంది అనమాట. అంటే ముద్దూరు కొబ్బరి ఉంటుంది, మంచిగా పచ్చళ్ళు కానీ కొబ్బరి అన్నం కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను వదులుకోలేక కక్కుర్తి పడి ఓ ఎనిమిది కాయలు అయితే తీసుకొచ్చేసాను. సో ఇవైతే మా చెట్టు కొబ్బరికాయలు. చెట్టు కూడా తుఫాన్ ఏమంటారు సైక్లోన్ వచ్చినప్పుడు మొత్తం ఇట్లా పడిపోయి ఉంటుంది అన్నమాట మా చెట్టు. స్టిల్ అయినా బోల్డ్ కొబ్బరికాయలు వస్తాయి దానికి. ఒకటే చెట్టు ఉంది మాకు కొబ్బరి చెట్టు. సో ఇవి మా కొబ్బరికాయలు. నచ్చాయా మీకు? పంపించమని అడగద్దే, నా దగ్గర లేవు. సో ఇవైతే మా పొలంలో వంకాయలు, వీటిని కూడా వదలను నేను. వంకాయలు టమాటాని ఇంగ్లీష్లో ఏమంటారు?
టమాటాలు.
వంకాయని ఇంగ్లీష్లో ఏమంటారు?
వంకాయ.
వంకాయ. సో అక్కడ కుకుంబర్ అయితే ఇట్లా ఉంటాయండి. సో ఎల్లో కలర్ లో ఉన్నాయి.
కుకుంబర్.
సో నేనైతే దాదాపు ఒక కేజీన్నర వరకు వంకాయలు తీసుకొచ్చేసాను. ఇవి ఒక్క గింజ కూడా ఉండదు అనమాట వీటిలో. ఇంకా మన ఒడిస్సా నుంచి ఎవరెవరైతే చూస్తున్నారో నాకు తెలీదు. సో అక్కడి నుంచి మా చెట్టుకి రెండే నిమ్మకాయలు ఉంటే ఇవి కూడా తెంపేసుకున్నాను నేను. ఎందుకంటే మనం సంవత్సరంకి ఒకసారి వెళ్తాం కదా, సో అది ఒక హ్యాపీనెస్ మనకి. ఇక్కడైతే ఓన్ ప్లేస్ లేదు కాబట్టి ఇది ఒక హ్యాపీనెస్ అనమాట నాకు. సో ఇది కూడా నేను ఒడిస్సా నుంచి తెచ్చుకున్నా. అండ్ స్ప్రౌట్స్ కోసం అయితే నేను ఇక్కడ పండించిన పెసలు తీసుకొని వచ్చా అండి. సో నేను మీకు చూపిస్తా, చిన్న చిన్నగా ఉంటాయి పెసలు అయితే, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పెసలు, మినుములు, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి. యాక్చువల్గా విడతలేదు ఇది కొంచెం. ఇదిగోండి, ఇవి మన పొలంలో పండించిన పెసలు అన్నమాట. దీన్నే రెండుగా చేస్తే పెసరపప్పు అవుతుంది. మనం ఇట్లానే చేసుకుంటే పెసరట్లు కానీ లేదంటే పునుగులు, స్ప్రౌట్స్ చేసుకోవడానికి చాలా బాగుంటది. ఇంకా మీరు చూస్తే ఇందులో ఇంకా అక్కడక్కడ రాళ్ళు కూడా ఉన్నాయి. ఇవంటే రాళ్ళు కాదంట యాక్చువల్గా మట్టి. సో ఇదైతే వాటర్లో వేయగానే కరిగిపోతుంది అని చెప్పారు. సో మన పొలంలో పండినవి కదండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఏం మందులు కూడా వాడలేదు. సో అందుకని నేను తెచ్చుకున్నా. అంటే ఇలాంటి ఫుడ్సే తినాలి, మనకి దొరకవు మొత్తం ఇయర్ అంతా. సో కొంచెమే తెచ్చుకున్నాం, మనం కొంచెం దూరం జర్నీ చేస్తున్నాం కాబట్టి.